హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. నా ఆనందం అంతా ఇక్కడే ఉంటుంది. ఆ మొక్కలను చూస్తుంటే నేనేదో సాధించానన్న ఫీలింగ్తో కడుపు నిండిపోతూ ఉంటుంది. ఇంట్లో నా పనులన్నీ అయిపోయాక ఎంత లేదన్నా రోజు గంట 2 గంటలు నేను ఇక్కడే గడుపుతూ ఉంటాను. నా బిడ్డలైతే ఎప్పుడు మొక్కల పిచ్చిదానా మొక్కల పిచ్చిదానా అంటూ ఉంటారు. రోడ్డు పక్కన పోతుంటే ఏ పిచ్చి మొక్క కనిపించినా అక్కడ ఆపి తీసుకొచ్చుకుంటాను. అంత ఇష్టం నాకు మొక్కలంటే. చూడండి, వాటిని చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. నాకు ఆ చెట్ల దగ్గర కూర్చొని వాటి చుట్టూ అటు ఇటు తిరుగుతూ ఉంటే చిన్నపిల్లల మధ్యలో తిరుగుతున్న ఫీలింగ్ వస్తుంది. నిజంగా నమ్ముతారో లేదో, నేను వాటితో మాట్లాడుతూ ఉంటాను కూడా. మాట్లాడేవేంది పిచ్చా అనుకుంటున్నారా? అదేం కాదు, అట్లే అనిపిస్తుంది. వీలైతే మీరు ఓ మొక్కను తీసుకొచ్చి పెంచుకోండి. ఒకటే మొక్క ఇష్టంగా తీసుకొచ్చుకోండి. కష్టంగా ఎవరో చెప్పారని కాకుండా ఇష్టంగా తీసుకొచ్చుకొని దాన్ని ఒక నెల 2 నెలలు పెంచండి మీ చేతుల మీద. రోజు వాటర్ పోస్తూ, దానికి ఎండ కావాలా, వెదర్ ఎట్లా ఉండాలి చూసుకుంటూ ఒక మొక్కను ఒక 2 నెలలు పెంచండి. ఆటోమేటిక్గా 3వ నెల నుండి మీరు నా దారిలోకి వస్తారు. వాటితో అటాచ్మెంట్ ఎట్లుంటుందంటే చిన్నపిల్లలతో పేరెంట్స్కి ఉండే అంత అటాచ్మెంట్ ఉంటుంది ఆ మొక్కలతో. దానికి తోడు వాటికి మనం ఇచ్చేది కొంచెం వాటరు, ఏదో ఇంత ఫెర్టిలైజరు, అది కూడా ఆర్గానిక్ అనుకోండి. అవి ఇచ్చి అప్పుడప్పుడు వాటికి కొన్ని వాటర్ పట్టి వాటి చుట్టూ మనం తిరుగుతూ ఉంటే మనకేం కావాలో ఆర్గానిక్గా అవి ఇచ్చేస్తూ ఉంటాయి. మనకు కావాల్సినవన్నీ వాటి నుండి వస్తాయి. చెట్లకు వాటర్ పట్టే టైంలో మైండ్ అయితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇప్పుడున్న నా ఈ చిన్న గార్డెన్లో పచ్చిమిర్చి నాకు దానిలో నుండే వస్తాయి, లీఫీ వెజిటేబుల్స్ అక్కడి నుండే వస్తాయి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా లాంటివన్నీ నేను పైనుండే తీసుకెళ్తాను. అసలు ఎంత బాగుంటుందో నిజంగా. నేను ఇట్లా మాటల్లో చెప్పడం కంటే మీరు పెంచితేనే తెలుస్తుంది ఆనందం ఏంటి అన్నది. ఆ ఫ్లవర్స్ని చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. దేవుడికి పెట్టడానికి మనం ఒక 2, 3, 4, 5 రకాల పువ్వులు కావాలి అంటే మార్కెట్లో రకరకాల ప్లేసుల్లో తిరగాల. లేదు ఒకే దగ్గర దొరికినా కూడా వాళ్ళు ఎప్పుడు తెచ్చిపెట్టారో తెలీదు, అవి ఎంతవరకు ఫ్రెషో తెలీదు. అదే మన గార్డెన్లోంచి మనం తీసుకొచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మన చేతులతో కోసుకొని పూజకు అన్నీ సిద్ధం చేశాక మనం కోసుకొని వెళ్ళి ఫ్రెష్గా పెట్టొచ్చు దేవుడికి, మన చేతులతో పెంచిన ఫ్లవర్స్ కదా. ఆలోచించండి ఒకసారి. మంచి ఫీలింగ్, అది చెప్తే రాదు, మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఆ ఫీల్ అనేది తెలుస్తుంది.
ఇక్కడ బీర చెట్టు ఉంది చూసారా నా పక్కన? ఆ చిన్న బీర చెట్టుకి ఇప్పటికే నేను 1-2 సార్లు తెంపినట్టున్న బీరకాయలు. ఇప్పుడు మళ్ళీ 3-4 పిందెలు ఉన్నట్టున్నాయి. రేపెల్లుండిలో అవి కూడా రెడీగా ఉంటాయి. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయో దానికి అసలు. ట్రై చేయండి. ఇంట్లో 1, 2, 3, 4 కుండీలతో స్టార్ట్ చేయండి. చిన్న చిన్నగా పెంచుతూ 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 మనకు కావాల్సినవి మనమే ఇంట్లోనే తెచ్చుకునేలా ఉంటుంది. మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని వేలు పెట్టినా, లక్షలు పెట్టినా, కోట్లు పెట్టినా కొనలేని ప్రశాంతత, ఆ రిఫ్రెష్నెస్ మన చెట్లలో మనం తిరుగుతూ ఉంటూ వస్తుంది. నిజంగా ఒకసారి అది ఎక్స్పీరియన్స్ చేయండి, చేస్తేనే తెలుస్తుంది. నేనేదో ఇక్కడ వాగుతున్నానని కాకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. నాకైతే అసలు నిజం చెప్పాలంటే నా ప్రపంచం ఇదే. నా పిల్లల తర్వాత నాకు ఇక్కడే మళ్ళీ ప్రశాంతత దొరికేది. Thank you.